హాయ్ అండి, నా పేరు పద్మ. అందరూ బాగున్నారండి. ఈరోజు కాయగూరల khichdi తయారు చేసే విధానం అండి. ఫస్ట్ రెండు చూపిస్తున్నాను. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, పసుపు, కారం, ఉప్పు, మసాలా పొడి, అల్లం పేస్టు. కోసుకునే విధానం. ఉల్లిపాయలు కోసుకుంటున్నానండి. పొడవగా కోసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగుంటాయండి పొడవుగా కోసుకుంటేనే కిచిడీలోకి. ఒక ఉల్లిపాయ పెద్దదైతే సరిపోద్దండి. ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయలు కోసుకుంటున్నాను, అవి కూడా పొడవుగా కోసుకోవాలి. టమాటాలు చిన్న ముక్కలు కోసుకుంటున్నానండి. బంగాళదుంపలు కోసుకుంటున్నాను. బంగాళదుంపలు కూడా కోసుకుంటున్నానండి. చిన్న ముక్కలు కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో కోసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను, కాగింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని బాగా దోరగా వచ్చేలాగా వేపాలండి. బాగా ఎర్రగా వచ్చేలాగా వేపుకుని
కరివేపాకు.
తగినంత మసాలా వేసుకుంటున్నానండి. అల్లం పేస్టు బాగా కలపాలండి. అల్లం పేస్ట్ వేసుకున్నాను కదండి, కలుపుతున్నాను బాగానే. టమాటాలు కూడా వేసుకోవాలండి. బాగా కలపాలండి.
హ్మ్.
బాగా కలుపుకోవాలండి. టమాటాలు మెత్తగా అవుతాయి గుజ్జులు. టమాటాలు వేసాం కాబట్టి ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకోవాలండి. బాగా కొంచెం మెత్తగా వేగుతుంది. ఉప్పు వేసాను కదండి. బాగా టమాటాని అవన్నీ వేపుకోవాలండి. బంగాళదుంపలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా బాగా మగ్గుతాయండి. బాగా కలపాలండి. బాగా మెత్తగా అవుతాయి. టమాటా కూడా బాగుంటుంది కిచిడికి. తగినంత పసుపు అండి.
హ్మ్.
ఒక స్పూన్ కారం అండి.
హ్మ్.
బాగా కలుపుకుంటున్నానండి. కొత్తిమీర అండి, తగినంత కొత్తిమీర వేసుకుంటున్నానండి. బియ్యం కడిగి వంచేసి పక్కన పెట్టుకున్నానండి. ఓ 4 గ్లాసులు నీళ్ళు వేసానండి. నేను 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు వంచేసాక వేసాను. ఇంకా మూత పెట్టేసుకున్నానండి. విజిల్ వచ్చేస్తుంది, కట్టేసాను. ఇది పెట్టు.
చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుందండి, చాలా బాగుంది.